Welcome to our channel Rakarakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను చక్కటి ఒక పులుసు ఐటెంను హడావిడి లేకుండా ఈజీగా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకొని అందులో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు తిరగమాత వేసుకొని అందులో కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని ఒక ఎండుమిరపకాయని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై అయ్యాక ముందుగా తరుక్కొని పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలను కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోండి, బాగుంటుంది. మరీ చిన్నగా ఉన్నా మెత్తగా అయిపోతే బాగుండదు. మీకు కనుక వెల్లుల్లి ఇష్టమైతే ఒక వెల్లుల్లి రెమ్మను దంచుకొని వేసుకోండి, లేదంటే కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి ఇక్కడ. తర్వాత బెండకాయల్ని మరీ చిన్న చిన్నగా కట్ చేయకండి. ఇప్పుడు ఇక్కడ నేను వీడియోలో వేస్తున్నంత సైజు వేసుకుంటే చాలా రుచిగా బాగుంటాయి ఉడికాక. మరీ పెద్దగా వేసుకున్నా బాగుండవు బెండకాయలు. ముక్కలు కొంతసేపు వేగాక మీకు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే తర్వాత నేను ఇక్కడ చిన్న టీ స్పూన్తో మూడు స్పూన్ల కారాన్ని యాడ్ చేశాను. మీకు తగినంత కారాన్ని యాడ్ చేసుకొని ఫ్రై చేయండి. కారం వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ రసాన్ని ఇప్పుడు యాడ్ చేసుకొని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా గుడ్లను ఉడకబెట్టుకొని వాటిపైనున్న పెంకలను తీసేసి గుడ్లకు చిన్నగా ఘాట్లు పెట్టుకొని పులుసులో వేసుకుంటే చాలా రుచిగా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఈ కూరను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఏదైనా ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తక్కువగా అనిపిస్తే ఇక్కడ ఒకసారి టేస్ట్ చూసుకొని ఒకసారి వేసుకోండి. అలాగే కొంచెం బెల్లం పౌడర్ను యాడ్ చేయడం వలన పులుపుని బ్యాలెన్స్ చేస్తూ చాలా బాగుంటుంది కూర. మీకు ఇష్టమైతే కనుక యాడ్ చేసుకోండి. పులుపు, ఉప్పు, కారం అన్నీ ఒకసారి సరిచూసుకొని కుక్కర్ మూతను క్లోజ్ చేయండి. విజిల్ పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచుకొని ఆఫ్ చేసుకోండి స్టవ్ని. తర్వాత ప్రెషర్ అంతా పోయాక ఒకసారి మూత ఓపెన్ చేసి కొంచెం నీరుగా అనిపిస్తే కనుక స్టవ్ ఒకసారి ఆన్ చేసుకొని కొంచెం చిక్కబడేంత వరకు ఉంచండి. తర్వాత ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కోడిగుడ్లు బెండకాయ పులుసు రెడీ అవుతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ బెండకాయ కోడిగుడ్లు పులుసును వేడివేడి అన్నంలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you.